Andhra Ooty Newsకి స్వాగతం.
Alluri Sitaramaraju జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ కార్యదర్శి 2-3 నెలలుగా డ్యూటీకి రాకుండా గైర్హాజరు అవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని సర్పంచ్, ఉప సర్పంచ్, పేసా కమిటీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అండి, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం గోమంగి గ్రామ పంచాయతీ. ఈ గోమంగి గ్రామ పంచాయతీలో మరి కొత్తగా వచ్చినటువంటి గ్రామ కార్యదర్శి సెక్రటరీ గారు ఇంతవరకు 3 నెలలు అవుతుంది మా గోమంగి పంచాయతీలో అడుగు పెట్టలేదు. గత నెల ఒకసారి ఎంపీడీఓ గారు పర్యటన ఉందని చెప్పేసి అంటే ఆ రోజు మాత్రమే కనిపించారు. అనేకటువంటి మేము సమస్యలు అంటే ఇప్పుడు సర్టిఫికెట్లు కావాలన్నా ఏది ఇది అన్నా మేము అందుబాటులో ఉండట్లేదు. ఎప్పుడు మాట్లాడినా నేను సెలవులో ఉన్నాను అంటున్నారు, లేకపోతే నేను డిప్యుటేషన్ నాకు వేసారు అంటున్నారు. 3 నెలల నుండి మా ఫోన్లు చేసినా కానీ అందుబాటులో లేదు. కాబట్టి ఇలాంటి కార్యదర్శి మాకు అవసరం లేదు. మాకు వేరే కార్యదర్శినైనా వేసి మా యొక్క సమస్యలు, మా గోడును ప్రజలకి కొద్దిగా అందుబాటులో నుండే కార్యదర్శిని మమ్మల్ని వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జిల్లా పెదబయలు మండలం గోమంగి పంచాయతీ కార్యదర్శి, మరి కొత్తగా వచ్చిన కార్యదర్శి 3 నెలలు అవుతున్నా కూడా విధుల్లో చేరకుండా డుమ్మా కొడుతూ మా స్థానిక సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ ఫోన్ చేసి అడిగినప్పుడు, "సార్, నేను ఇక్కడున్నాను, అక్కడున్నాను, నాకు ఈ పని మీద, ఆ పని మీద" అనేసి డుమ్మా కొడుతూ మరి ప్రజాప్రతినిధులకే కల్లబుల్లి మాటలు చెప్పి ఈరోజు కాలం గడుపుతున్న పరిస్థితి జరుగుతుంది. కాబట్టి ఈ కాలం గడుపుతున్న సమయంలోని ఓర్పు సహనంతో కూడా మరి సర్పంచ్ కానీ లేదంటే ఉప సర్పంచ్ కానీ ప్రజలు కూడా ఓర్పు సహనంతో పట్టారు. అది దాటిపోవడంతో ఈరోజు మరి గోమంగి పంచాయతీ సచివాలయం కార్యాలయంలోని ఎదుట మరి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు స్పందించి మరి సెక్రటరీపై తగిన చర్య తీసుకొని వెంటనే విధుల్లో చేర్చే విధంగా చేయాలి. లేదంటే గిన వెంటనే అతనికి సస్పెండ్ చేసి వెంటనే అతని విధుల నుంచి తొలగించి వేరే కార్యదర్శిని నియమించాలనేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అనేది అవ్వలేదు ఈ కార్యదర్శి వచ్చిన నుండి. కనీసం ఈ రోజైనా గ్రామ సభ జరుగుతుందేమో అనుకున్నాం. ఇప్పుడు దాకా పాలక వర్గం నోటీసే ఇది చేసి ఇవ్వలేదు ఎవరికి. పంచాయతీ సర్పంచ్కు తెలియదు, మిగతా పాలక వర్గానికే తెలియదు. కనీసము అన్ని పంచాయతీల్లోని ఈరోజు గ్రామ సభలు జరుగుతుంటే గోమంగి పంచాయతీలో మాత్రం గ్రామ సభ లేదు, ఏమీ లేవు. ఇలాంటి కార్యదర్శి అనేవాడు మాకు అవసరం లేదు. ఇది మా నినాదం.